హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో చిన్న చిన్న స్వీట్ పూరీలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో తినటానికి ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకోండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి. ఇవి మనకి వారం 10 రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే హైప్ చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని అందులోకి 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకుంటున్నానండి. మీకు మైదా పిండి నచ్చకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలానే 2-3 స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకుని పిండిని బాగా ఇలా రబ్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇలా చేతిలోకి ప్రెస్ చేసామంటే ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా ముద్ద కనుక రాకపోతే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని కలిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకోవడం వల్ల తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. పిండి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపేసుకోవాలండి. పిండి బాగా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకున్నామంటే మనకి పూరీలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 5 నిమిషాల తర్వాత పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు మనం చపాతీ చేసుకోవడానికి మీకు కావలసిన సైజులో పిండి ముద్దను తీసేసుకొని చపాతీ చేసేసుకుందాము. పిండి ముద్దను కూడా ఇలా చేతిలో బాగా ప్రెస్ చేస్తూ ఉండను చేసుకున్నామంటే మనకి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇలా పిండి ముద్దను పెట్టేసుకొని కొంచెం పొడి పిండి వేసేసుకొని చపాతీ చేసేసుకుందాము. ఈ చపాతీ చేసేసుకునేటప్పుడు మరీ మందంగా కాదండి, కొంచెం పల్చగా చేసుకుంటేనే పూరీలు చాలా బాగుంటాయి. ఇలా చపాతీ చేసేసుకొని చిన్న మూతతోటి కానీ లేదంటే ఇలాంటి చిన్న గ్లాస్ తోటి కానీ ఇలాగ చిన్న చిన్న పూరీలు చేసేసుకోండి. ఇలా మొత్తం పూరీలు చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని తీసేసేసి మళ్ళీ ఉండలాగా చేసుకొని చేసేసుకోవచ్చండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న పూరీలన్నింటినీ కూడా ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదా, మరీ మందంగా లేవు, పలచగానే ఉన్నాయండి. ఇలా చేసేసుకొని మొత్తం పూరీలన్నింటినీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన అన్ని కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కళాయిలో మనకి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్కటిగా బాండీకి తగినన్ని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటికవే ఇలా బాగా పొంగుతూ పైకి వచ్చేస్తాయి అన్నమాట. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలాగ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎక్కువ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, లేకపోతే మెత్తబడిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న పూరీలని తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలాగే మిగిలిన అన్నీ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక పక్కకు పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులో ఒక కప్పు పంచదార తీసుకుంటే సరిపోతుందండి. 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. అందులోకి ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోండి. పంచదారకు బదులు మీరు బెల్లాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇదేమీ పాకం రానవసరం లేదు. పంచదార అంతా కరిగిన తర్వాత ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కొంచెం దగ్గర పడాలి. దగ్గర పడినాక మనం చేతితోటి ఇలా తీసుకున్నామంటే ఇలా తీగలాగా రావాలన్నమాట. ఇలా వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం చేసి పెట్టుకున్న చిన్న చిన్న పూరీలన్నింటినీ కూడా ఒకేసారి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా పూరీలకి పంచదార పాకం పట్టేలాగా ఇలా కలుపుతూనే ఉండాలండి. మొత్తం బాగా ఒక్కొక్క పూరీకి పాకం అంటుకునేలాగా కలుపుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నామంటే బాగా చల్లారిన తర్వాత బాగా పొడి పొడిగా వచ్చేస్తాయండి. చూసారు కదా, నేను పాకం ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలాగా పొడి పొడిగా వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు వీటిని తీసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి వారం 10 రోజుల వరకు చక్కగా నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఈ పూరీలు చేసుకోవడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి అన్నమాట. తప్పకుండా చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.